కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎప్పుడూ లేనటువంటి విధంగా బెట్టింగ్లు కట్టాలని లేదా ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలని, మ్యూచువల్ ఫండ్సే కానీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే కానీ ఎప్పుడూ చేయనటువంటి కొన్ని నూతనమైనటువంటి ఆలోచనలకి ఎక్కువగా మక్కువ చూపిస్తారు. క్రితం పడ్డ దెబ్బలే దీనికి కారణం అవుతాయి. ఎంతో ఆలోచించాము, ఎంతో నైపుణ్యతతో ఎథికల్ గానే మనం ప్రవర్తించాము, కానీ ఏ ప్రయోజనం లేదు. ఈ రోజైనా అదృష్టాన్ని పరీక్షించుకుందాము, ఒక ప్రయోగం చేద్దాము, వస్తే బాగుంటుంది, మనకి స్థిరత్వం ఏర్పడుతుంది కదా అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సినిమాల జోలికి, రాజకీయాల జోలికి సాధ్యమైనంత వరకు వెళ్ళొద్దు. మన పరిస్థితులు బాలేనప్పుడు స్థిమితంగా స్థిరత్వంగా మనం న్యాయమైనటువంటి మార్గంలో ఉండగలిగితే పరిస్థితులు వాటంతట అవే మారతాయి, మనకి సత్ఫలితాలు అనేవి ఏర్పడతాయి. అనవసరమైనటువంటి వాటి జోలికి వెళ్ళినట్లయితే మనం అనెతికల్గా మారతాము, మనం న్యాయాన్ని అన్యాయంగా మార్చిన వాళ్ళం అవుతాము. దీని ద్వారా వచ్చే ధనంతో మనకి ఎటువంటి ప్రయోజనం లేదు. ఇది తిన్నా కూడా మనకేం ఇముడదు, మన పిల్లలు ఎక్కిరారు. రాబోయే రోజుల దృష్ట్యా కొన్ని కీలకమైన అంశాలలో మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు తీసుకుంటే మీ పరిస్థితులు బాగుంటాయి. అనవసరమైనటువంటి దురాలోచనలు, అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ల జోలికి దయించి వెళ్ళవద్దు. ఏదైనా ఒక పద్ధతి విధానం ఉంటే పెద్దల పర్యవేక్షణలో ఎవరైనా నిపుణులను సంప్రదించి ఆయా మార్గాలలో పెట్టుబడులు పెట్టండి. దానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. పరిస్థితులు మీకు అనుకూలంగానే ఉంటాయి. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు రావటం, వాటిని వెనువెంటనే ప్రవేశపెట్టాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయాలన్న ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన కార్యక్రమాల పట్ల శ్రద్ధ వహిస్తారు. మీరు నిమగ్నమై చేయాలన్న ఆలోచనలు ఉత్తేజాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. సంపాదన అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ వస్తువులు, వస్త్రాలు, కొన్ని విలువైనటువంటి స్థిరాస్తుల్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు అధికంగా ఏర్పడతాయి. ఈ రోజున నాకు అవే కదా అండగా ఉన్నాయి, భవిష్యత్ తరాలకు కూడా భవిష్యత్తులో కూడా ఇవే నాకు అండగా నిలుస్తాయి. కాబట్టి కష్టమో నష్టమో ఒక పూట పస్తులు పడుకొనైనా కొద్దిపాటి ధనాన్ని మనం పక్కకుంచి ఏదైనా ప్రయోజనకరమైనటువంటి వస్తువుల్ని, స్థిరాస్తుల్ని ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉండే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతాన సంబంధమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ లేదు, వాళ్ళకు ఉద్యోగం రాలేదు, లేదా వివాహం జరగలేదు, ఎప్పుడు జరుగుతుందో ఏంటో అన్న ఈ రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4.